Adani hydro power project తిప్పి కొడదాం. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
Adani hydro power plant రద్దుకై బహిరంగ సభ. షెడ్యూల్ ఐదు కింద ఉన్న ప్రాంతంలో ప్రజల అనుమతి లేకుండా ఒక సెంటు భూమి కూడా తీసుకునేందుకు ఎవరికీ హక్కు లేదని cpm రాష్ట్ర కార్యదర్శి v srinivasarao మండిపడ్డారు. adani hydro power plant అనుమతులు రద్దు చేయాలని అల్లూరి జిల్లా పెదకోట పంచాయతీ రేగులపాలెంలో భారీ బహిరంగ సభ నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదకోట, రేగులపాలెంలోని చింతలపూడి ప్రాంతాల్లో హైడ్రో పవర్ ప్లాంట్కు ఇచ్చిన అనుమతులను వెంటనే రద్దు చేయాలని, చేయకుంటే తరిమికొడతామని గిరిజనులు స్పష్టం చేశారు. ఈ సభలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ అదానికి అప్పన్నంగా భూములు కేటాయిస్తూ ఇచ్చిన అనుమతులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
నేను ఒకటి అడుగుతున్నాను, ఇప్పుడు లోకనాథం గారు కూడా అడిగాడు, ఎన్నికలకు ముందు ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు ఎవరైనా వచ్చి మేము ఇక్కడ కరెంటు తయారు చేసే కేంద్రం పెడతాము, మీరు అందరి జీవితాలు బాగుపడితే మా ఓట్లేయండి అని అడిగారా? మరి అంత బ్రహ్మాండమైన అభివృద్ధి మన మేలు కోసమే ఈ ప్రాజెక్టు పెట్టే పని అయితే ఆ రోజు మన అందరికీ చెప్పి ఒప్పించి దాన్నే ప్రధాన సమస్యను చేసి ఓట్లు అడగొచ్చు కదా. ఆ రోజు ఎందుకు చెప్పలేదు? పైగా ఆ రోజు మనం పోరాడుతుంటే ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళు, ఈ రోజు గెలిచినటువంటి పార్టీ, అధికారంలో ఉన్నవాళ్ళు, ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు అందరూ కూడా ఆ రోజు బలపరిచారు, ఈ ఉద్యమాలను బలపరిచారు, ప్రజల్ని బలపరిచారు. ఇప్పుడేమో ఆ మా ఇచ్చిన మాట మర్చిపోయి, చేసిన వాగ్దానాలు మర్చిపోయి ఈ రోజు ఇక్కడ ఆదివాసీ ప్రజలకు వెన్నుపోటు పొడవటానికి ప్రభుత్వాలు సిద్ధపడుతున్నాయి. ఎవరి కోసం? గిరిజనుల కోసమా? మరి గిరిజనుల కోసమే, మన ఆదివాసుల కోసం అయితే ఊరూరు సభలు పెట్టొచ్చు, చెప్పొచ్చు, నచ్చ చెప్పొచ్చు, తీర్మానాలు చేయించవచ్చు. ఇది షెడ్యూల్ ఐదు కింద ఉన్నటువంటి ప్రాంతం. ఈ షెడ్యూల్ ఐదు కింద ఉన్నటువంటి ఈ ప్రాంతంలో గ్రామ సభ ఆమోదం లేకుండా, పెసా చట్టం ప్రకారం పంచాయతీ తీర్మానం, పెద్దల తీర్మానం లేకుండా, పంచాయతీ తీర్మానం లేకుండా ఒక్క సెంటు భూమి కూడా ప్రభుత్వం కూడా తీసుకోవడానికి వీల్లేదు. అది రాజ్యాంగ విరుద్ధం, చట్ట విరుద్ధం అని మేము చెప్పదలుచుకున్నాం. రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి ఎందుకు రాజ్యాంగం అటువంటిప్పుడు అంటే అదానీ వస్తే అదానీ కోసం రాజ్యాంగాన్ని చట్టాలు అన్నిటి తొంగలో తొక్కేస్తారు. ఇటువంటి కాగితాలు జీవోలు ఇచ్చేస్తారా? ఈ జీవోలకు ఏముంది, నాలుగు తీసుకోవడానికి కూడా పనికిరావు ఈ జీవోలు. రాజ్యాంగ విరుద్ధమైన జీవో ఇది. ఈ జీవో తెచ్చిన వాళ్ళని ముందు కేసు పెట్టి జైల్లో పెట్టాలి అన్నట్టు అక్రమ జీవోలు తెచ్చినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇష్టానుసారం పెత్తనం ఉందని చేతిలో ఎట్లా పడితే అట్లా జీవోలు తీసుకొచ్చేస్తారా? ప్రజలకు సంబంధం లేకుండా, ప్రజలను అడగకుండా, ప్రజల ఆమోదం లేకుండా ఎలా తెస్తారు జీవో? ఇప్పుడు రాస్తున్నారు అదానీ కంపెనీకి వాళ్ళు వెయ్యి మెగావాట్ల నుండి పద్దెనిమిది వందల మెగావాట్లు పెంచుకోమని వీళ్ళు కోరుతూ వీళ్ళు జీవో ఇచ్చారు, వాళ్ళని కోరుతూ.
అంటే ఇదే అత్త సొమ్ము అల్లుడు దానం చేయటం అంటే. ప్రజలు ఇక్కడ ఉన్న ప్రజల సొత్తు ఇది. కొండలు, కోనలు, లోయలు, ఇక్కడ ఉన్న నీళ్లు, అన్ని గాలి, సూర్యరశ్మి సమస్తం ఇక్కడ ప్రజల హక్కు ఇది. మన భూముల్ని ఇక్కడ ఇక్కడ పెట్టేస్తే ఇక్కడ పర్యావరణం పరిస్థితి ఏమిటి, గ్రామాల పరిస్థితి ఏమిటి, ప్రజల యొక్క జీవన ఉపాధి పరిస్థితి ఏమిటి? దాదాపు వేల ఎకరాలు ఇక్కడ కాఫీ తోటలు, మిరియాల తోటలు, పంట పొలాలు ఉన్నాయి, జీడి మామిడి ఉన్నది, బతుకు తెరువు ఆధారపడి ఉన్నది ప్రజలు. ఈరోజు ఈ అడవులన్నీ ఇట్లా ఉన్నాయి కాబట్టి వర్షాలు వస్తున్నాయి, పంటలు పండించుకోగలుగుతున్నాం. రేపొద్దున భవిష్యత్తు ఏమిటి? అసలు ఒక ముక్క దీంట్లో రాశారని అడుగుతున్నాను. అదాని అదాని ఆర్డర్లు వేస్తే వీళ్ళు అమలు జరుపుతారు. ఇదే ఇదే పరిపాలన. మనం పరిపాలిస్తున్న ఎవరు? చంద్రబాబు నాయుడు కాదు, మోడీ కాదు. ఈరోజు అదాని పరిపాలిస్తున్నాడు. అదాని రాజ్యం ఇది. వాళ్లే వచ్చే వాళ్ళలో మీటింగ్లు పెడుతున్నారు వాళ్ళ కంపెనీ వాళ్ళు. వాళ్ళకి ఏం హక్కు ఉందండి? వాళ్ళ అధికారులా? వాళ్ళకేమన్నా మనం ప్రజాప్రతినిధులా? వాళ్ళు వచ్చి అట్లా సర్వేలు చేస్తారు? వాళ్ళకేం సంబంధం ఇక్కడ? వాళ్ళు అట్లా అడుగు పెడతారు ప్రభుత్వ అనుమతి లేకుండా. అక్రమంగా ఇక్కడ అడుగు పెట్టినటువంటి అదాని మనుషుల మీద, వాళ్ళ కంపెనీ మీద కేసులు పెట్టి బుక్ చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఎవరు అనుమతి వచ్చారు? మీరు ఇచ్చారు అనుమతి, కలెక్టర్ ప్రకటించాలి. ఎవరు అనుమతి ఇచ్చారు ఇక్కడికి వచ్చి చేయటానికి? ఎవరు ఇచ్చారు? ఈ రకంగా ఇష్టానుసారం మన భూములు లాక్కోటి పంపుడు స్టోరేజ్లు, కరెంట్ ఏం చేస్తారండి? నీళ్లతో తయారు చేసే కరెంటు స్టోరేజీలు పెట్టి ఇక్కడి నుంచి మళ్ళీ నీళ్లు పైకి పంపు చేసి ఆ నీళ్లను మళ్ళీ కరెంటు ఉపయోగించి మళ్ళీ ఆ నీళ్ళని పైకి కొట్టి కరెంటు తోటి ఇది ఈరోజు ఈ మొత్తం కరెంటు మీద రాష్ట్ర వ్యాప్తంగా, ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అదాని పత్రం సాగుతా ఉన్నది. అదాని సోలార్ విద్యుత్తు, అదాని పంపుడు స్టోరేజ్ విద్యుత్తు, అదాని థర్మల్ విద్యుత్తు. విద్యుత్ ఒకటే కాదు, ఇరవై ఐదేళ్ల పాటు మన నీళ్లతో, మన భూమి మీద, మన రిజర్వాయర్, మన దీంతో, మన సంపత్తో తయారు చేసే కరెంటు ఒక్కొక్క యూనిట్కు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు పాతికేళ్ల పాటు నిరంతరాయంగా కొంటాం వాళ్ళ దగ్గర అని చెప్పని ఈ ప్రభుత్వాలు, గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒప్పందం చేసుకున్నది. ఆ రోజు ఆ ప్రభుత్వం చేసినప్పుడు తప్పు అని తెలుగుదేశం చెప్పింది, కోర్టులో కేసు వేశారు వాళ్ళు. ఇప్పుడు అదే ప్రభుత్వం, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తే దానికి వ్యతిరేకంగా కేసులు వేసినటువంటి పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చి మళ్ళీ దాన్ని అమలు చేస్తున్నది. దీన్ని ఏమంటారు? వెన్నుపోటు అంటారా కాదా? విద్రోహం అంటారా కాదా? ప్రజల్ని మోసం చేయటం కాదా? వంచన చేయటం కాదా? దగా చేయటం కాదా అని అడుగుతున్నాను. అధికారానికి ముందు ఒక మాట, అధికారానికి వచ్చిన ఒక మాట.
హైడ్రో పవర్ ప్రాజెక్ట్ తిప్పి కొడదాం. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత, వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
cpm కేంద్ర కమిటీ సభ్యులు కె లోకనాథం, ఆల్లూరి జిల్లా cpm కార్యదర్శి పి అప్పలనర్స, కిల్లో సురేంద్ర, అనంతగిరి జెడ్పీటీసీ దీసరి గంగరాజుతో పాటు గిరిజన ప్రజా సంఘాలు ప్రతినిధులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పీషా కమిటీ చైర్మన్లు పాల్గొన్నారు.